మన గోదావరి రిసెప్షన్ అంటే కక్క ముక్క లేకుండా ఎలా ఉంటది మాయా? నమస్తే మాయా, నేను మీ తాంబేలు. ఈ రోజు మా బామ్మర్ది గారి రిసెప్షన్ ఉందని తెలిసి పరిగెట్టుకుంటూ వచ్చి స్టేజ్ ఎక్కి ఫోటో దిగేసి వెంటనే యుద్ధానికి సిద్ధమైపోయాను మాయా. ముందు ప్లేట్ కడుక్కుని రెడీ అయిపోతే స్వీట్ పట్టుకొచ్చి వేస్తారు మాయా. తర్వాత నిమ్మకాయ బిర్యానీ పట్టుకొచ్చి వేస్తారు. ఇంకా వెంటనే చికెన్ కర్రీ, పీతల ఫ్రై, ఒక పడవలో చిన్న చేపనైతే పట్టుకొచ్చారు మాయా. ఇంకా బిర్యానీలో ఆ చికెన్ కర్రీ కలుపుకుని తింటే ఉంది మాయా, చాలా బాగుంది. ఇంకా పడవలో వచ్చిన చేపను బయటికి తీస్తే అందులో చెన ఉంది మాయా. చెన గురించి అయితే మన గోదావరికి చెప్పక్కర్లేదు. అది అలా రైస్ లో కలుపుకుంటే ఆ ముద్ద అలా తింటే తుక్కు రేగిపోయింది మాయా. ఇంకా మా బావని అడిగాను ఎలా ఉందో చెప్పరా అంటే బాగుంది అన్నాడు మాయ. ఈడు. ఈ క్యాటరింగ్ చేసేది ఎవరన్నా అడిగితే సుదర్శన్ క్యాటరింగ్ గణపురం అని చెప్పేశారు మాయ. వీళ్ళైతే వంటలు అయితే చాలా బాగా చేశారు. ఈ వీడియోని ఇక్కడతో క్లోజ్ చేసేద్దాం చూస్తే ఈ లోపు ఈడు వచ్చి పైకి తీసుకెళ్లి పెళ్లి కూతురు కాలికి దండం పెట్టి బావ పెళ్లి ఎందుకురా నీకు అని అడుగుతున్నాడు మాయ. ఎలాంటి వాడిని ఏం చేయాలో మీరే చెప్పండి మాయ. మా బామ్మద్ది గడు పైకి అయితే నవ్వేస్తున్నాడు కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత అటు రోడ్డు తిరగడిపోతుంది. మా బామ్మద్ది గడికి అర్థమైపోయింది. ఇంక ఈ ప్రేమ జంటను మీరు కూడా బ్లెస్ చేసేయండి మాయ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మాయ, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి అయితే, జాగ్రత్త. వెళ్లే ముందు ఫాలో కొట్టే మాయా.